Hussain Sagar లో దూకి ఒక సాఫ్ట్‌వేర్ అమ్మాయి అయితే సూసైడ్ చేసుకుంది. ఆదిలాబాద్‌కి చెందిన విజయలక్ష్మి ఇరవై ఆరు సంవత్సరాలు అయితే ఉంటుంది. చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోవడంతో అలానే వాళ్ళ అమ్మ హెల్త్ ఇష్యూస్ వల్ల కూకట్పల్లిలో ఉంటూ వాళ్ళ అమ్మని చూసుకుంటూ సాఫ్ట్‌వేర్ జాబ్ అయితే చేస్తుంది. అయితే శనివారం రోజున విజయలక్ష్మి ఇంటి నుంచి ర్యాపిడో బుక్ చేసుకొని ట్యాంక్ బండ్ వరకు అయితే వెళ్ళింది. అక్కడ ట్యాంక్ బండ్ వెళ్ళిన తర్వాత Hussain Sagar లో దూకి సూసైడ్ అయితే చేసుకుంది. అయితే ఈమె ఎందుకు చనిపోయింది, రీజన్స్ ఏంటంటే విజయలక్ష్మి మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళ అమ్మ ఎక్కడ ఒంటరిదైపోతుంది అని చెప్పి మ్యారేజ్ చేసుకోకుండా అయితే ఉందంట. అయితే ఆమె మ్యారేజ్ చేసుకుంటలేదని చెప్పి చాలా అంశాల కుమిలిపోయి బాధపడి తనైతే సూసైడ్ చేసుకుందని చెప్పి చాలా అంటే చాలా న్యూస్లు అయితే వస్తున్నాయి. అయితే ఆమె మ్యారేజ్ చేసుకోకుండా వాళ్ళ అమ్మ ఒంటరిగా ఉందని ఆలోచించిన విజయలక్ష్మి చనిపోతే వాళ్ళ అమ్మ ఒంటరిగా అవుతుందని చెప్పి ఈ పాయింట్ ఆలోచించదా? హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆలోచించి ఉంటుంది. కానీ చాలా వాళ్ళ బంధువులు కానీ పోలీసులు కానీ ఈ ప్రకారం అయితే చెప్తున్నారు. ఎందుకంటే వా- అక్కడ జరిగింది ఇంకేదో, కానీ వీళ్ళు చెప్పేది ఇది. తర్వాత తర్వాత నిజం ఎలా అయితే బయటికి వస్తుంది. ఆ ఇంకొక పాయింట్ ఏంటంటే విజయలక్ష్మి చనిపోయిన తర్వాత పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళి విజయలక్ష్మి ల్యాప్టాప్ అయితే చెక్ చేశారంట. చెక్ చేస్తే అక్కడ బ్రౌజర్ హిస్టరీలో అంటే సెర్చ్ చేసిన హిస్టరీలో ఏమున్నాయంటే ఎలా చనిపోవాలి, ఎలా సూసైడ్ చేసుకోవాలని చెప్పి విజయలక్ష్మి చాలా చాలా సెర్చ్ చేసిందంట. అంటే ఆమె చాలా దేని గురించో బాధపడితేనే ఇంత సెర్చ్ చేసి ఇంత డిసిజన్ తీసుకొని అంత డేర్గా అక్కడ Hussain Sagar లో పోయి దూకి సూసైడ్ అయితే చేసుకుంటుంది.